చైనా బంగారు ప్రపంచం కాబోతోందా అంటే నిజమని చెప్పక తప్పదు. 1000 టన్నుల బంగారు నిక్షేపాలు బయటపడడంతో ప్రపంచ బంగారు మార్కెట్లో చైనాది అగ్రస్థానం కాబోతుందంటున్నారు నిపుణులు. ప్రపంచంలోనే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో చైనా పేరు ప్రఖ్యాతలు గడించింది. శాస్త్రీయంగాను సాంకేతికంగాను ఎంతో ఎత్తుకు ఎదిగి నేడు ప్రపంచ దేశాలకు సవాలుగా నిలుస్తుంది. అలాంటి చైనా ఇప్పుడు బంగారు గనుల నిక్షేపాలు ప్రపంచంలోనే అత్యధికంగా ఉన్న దేశంగా గుర్తింపు పొందబోతోందా అంటే అవుననే చెప్పక తప్పదు. ప్రపంచంలోనే బంగారు నిక్షేపాలు అత్యధికంగా ఉన్న దేశాలు ఏవంటే కేవలం వేళ్ల మీద మాత్రమే లెక్క పెట్టగల స్థాయిలో ఉన్నాయి. అలాంటిది ఒక్కసారిగా చైనాలో 1000 టన్నుల బంగారు నిక్షేపాలు ఉన్నాయని బయటపడడంతో ప్రపంచ స్థాయిలో చైనా పేరు చర్చనీయాంశంగా మారింది. ఎవరూ ఊహించని విధంగా చైనాలోని సెంట్రల్ హునాన్ ప్రావిన్స్లో పింగ్జియాన్ కౌంటీలోని వాంగు గోల్డ్ ఫీల్డ్లో కొద్ది రోజుల క్రితం జరిపిన తవ్వకాల్లో భారీ స్థాయిలో బంగారు నిక్షేపాలను గుర్తించారు. 1000 టన్నులు అంటే 10 లక్షల కిలోల కంటే అధికంగా బంగారు నిక్షేపాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇంత భారీ స్థాయిలో బంగారు నిక్షేపాలు ఒకే ప్రాంతంలో గుర్తించబడడంతో చైనా పతాక శీర్షికల్లో చర్చనీయాంశమైంది. భూమి ఉపరితలం నుంచి 2 కిలోమీటర్లు కింద 300 టన్నుల దాకా, 3 కిలోమీటర్ల దిగువన 700 టన్నులు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. అంటే దీని విలువ దాదాపు 7 లక్షల కోట్లు, అంటే 80 బిలియన్ డాలర్ల కంటే అధికంగా ఉన్నట్లు చర్చ జరుగుతుంది. అంటే సెంట్రల్ హునాన్ ప్రావిన్స్ ను ప్రపంచంలోని అత్యధిక బంగారం ఉన్న ప్రాంతంగా చర్చ జరుగుతుంది. సాధారణంగా ఒక టన్ను మట్టిలో 8 గ్రాముల బంగారం ఉంటే దాన్ని అధిక నాణ్యత కల ఖనిజంగా చెబుతారు. అలాంటిది హునాన్లో టన్ను మట్టిలో 138 గ్రాముల మేరకు స్వచ్ఛమైన బంగారం ఉందని నిపుణులు తేల్చారు. కళ్ళు చెదిరే విధంగా చైనాలోని సెంట్రల్ హునాన్ ప్రావిన్స్లో బంగారు నిక్షేపాలు బయటపడడంతో చైనాలో గోల్డ్ పరిశ్రమ మరింత అభివృద్ధి చెందే దిశగా ఉంటుంది. అంటే ప్రపంచంలో గోల్డ్ మార్కెట్ను డ్రాగన్ దేశం చైనా తన గుప్పెట్లో పెట్టుకోబోతోందా అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.